BRSనాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ కు మెదక్ ఎంపీ స్థానాన్ని ఇవ్వాలని బీసీ మరియు మైనారిటీ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. BRSనాయకులు ప్రభుగౌడ్ కు తమ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని అన్నారు. మెదక్ ఎంపీ టికెట్ ఇచ్చినట్లయితే భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్న బీసీ మరియు మైనారిటీ సంఘాల నాయకులు. సంగారెడ్డి నియోజకవర్గంలో 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ప్రజలకు సేవ చేస్తూ వచ్చానని, నా సేవలను గుర్తించి బీసీ నేత అయిన తనకు మెదక్ ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలని మాజీ సీఎంను కోరిన ప్రభుగౌడ్. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు హీరాలాల్, పరశురాం నాయక్, మల్లారెడ్డి, రవీందర్, బీసీ మరియు మైనారిటీ సంఘాల నాయకులు ఖర్జిన్ సింగ్, వెంకటేశం, జావేద్, శ్రీనివాస్, రాములు యాదవ్, అంతయ్య, సుధాకర్ గౌడ్, దత్తు, కృష్ణ పాల్గొన్నారు.
కేటాయించాలి, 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 కేటాయించాలి. MP ticket, MP ticket, MP ticket కేటాయించాలి, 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 కేటాయించాలి. బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ప్రభుగౌడ్ ప్రభుగౌడ్ ఎంపీ టికెట్ ప్రభన్న గారికి, ఎంపీ టికెట్ ప్రభన్న గారికి.
జిందాబాద్, జిందాబాద్.
హరీశన్న నాయకత్వం, చింతా ప్రభాకర్ నాయకత్వం, ప్రభుగౌడన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎంపీ టికెట్, ఎంపీ టికెట్ ప్రభుగౌడ్కే ఇయ్యాలి, ఎంపీ టికెట్ ప్రభుగౌడ్కే ఇయ్యాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఉద్దేశం రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికలకు మెదక్ పార్లమెంటు సీటు కోసం మేము సీటు కోసం నిన్న మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి సంగారెడ్డి ప్రాంతానికి గతంలో కూడా పార్లమెంటు టికెట్ ఎప్పుడు కూడా రాలేదు. మరి గత మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి రెండుసార్లు అవకాశం ఇచ్చి ఘన విజయంగా గెలిపించడం జరిగింది. మేమంతా కష్టపడి మరి ఈసారి మరి ప్రభాకర్ రెడ్డి గారు దొమ్మాట శాసనసభ్యునిగా ఎన్నికై ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు ఈ ఎంపీ టికెట్ సంగారెడ్డికి మాకు ఇవ్వాలని కూడా నేను విజ్ఞప్తి చేసిన. మరి గతంలో కూడా 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసి ప్రజల మన్ననలను పొందినటువంటి వ్యక్తిని. నా రాజకీయ జీవితం 1981, 82లో ప్రారంభించి యూత్ కాంగ్రెస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా మరి 87, 97 వరకు మెదక్ జిల్లా డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ డిస్టిక్ సెక్రటరీగా కూడా పనిచేయడం జరిగింది. 2002, 97, 2002 సంగారెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని కూడా పనిచేయడం జరిగింది. 2008 నుంచి 2011 వరకు స్టేట్ ప్రెసిడెంట్ సిడిసి చైర్మన్ల కమిటీ అధ్యక్షునిగా, సిడిసి చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా మెదక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జిల్లా అధ్యక్షునిగా పనిచేసి రాజశేఖర రెడ్డి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజల వద్దకు తీసుకుపోయి జిల్లా మొత్తం గ్రామ గ్రామాన అన్ని మండల కేంద్రాల్లో కూడా మేము ప్రచారం చేసి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసినటువంటి ఈ చరిత్ర నాది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్లో జిల్లా అధ్యక్షునిగా పనిచేసి 2015లో మరి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా తెలంగాణలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకపోవడం జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ సెంటిమెంటుతో వచ్చినటువంటి పార్టీ మన రెండు రాష్ట్రాలు విభజించడం జరిగింది. కాబట్టి నేను తెలంగాణ పార్టీలో హరీష్ రావు గారి నాయకత్వంలో 29 జూన్ 2015 రోజు నాడు నేను ఇదే గోకుల్ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున జిల్లా కార్యవర్గం మొత్తం కూడా ఈ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈ జిల్లా అధ్యక్షునిగా నేను జాయిన్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా అన్ని జిల్లాల అధ్యక్షులు కూడా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జగన్ గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం, టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండాలి, మీరు ఎక్కువ విమర్శించొద్దని నేను పార్లమెంట్ సభ్యునిగా పోటీలో ఉన్నప్పుడు మరి అదే విషయం సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాకు ప్రత్యేకంగా పిలిపించి చెప్పినప్పుడు మేము అప్పుడు ఏదో నామమాత్రంగానే మేము గ్రామాలు పర్యటించి మా కార్యకర్తలకు మేము అండగా నిలిచినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మరి టీఆర్ఎస్ పార్టీలో వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు జరిగిన ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, జిల్లా పరిషత్ ఎన్నికలు కావచ్చు, మండల ఎలక్షన్స్ కావచ్చు, సర్పంచుల ఎలక్షన్స్ కూడా కావచ్చు, అన్ని ఎన్నికలు కూడా మరి బై ఎలక్షన్లో కూడా నారాయణఖేడ్లో పెద్ద ఎత్తున పనిచేయడం జరిగింది. అక్కడ ఉన్న కార్యకర్తలను కూడా పార్టీలో విలీనం చేయడం కూడా జరిగింది. ఈ టీఆర్ఎస్ పార్టీకి నేను జాయిన్ అయిన నాటి నుంచి కూడా ఈ అలర్ట్ వరకు కూడా ఒక మంచి కార్యకర్తగా, మంచి నాయకునిగా, పార్టీ విధేయునిగా నేను పార్టీకి పనిచేసి పార్టీలో విజయాలకు తోడ్పాటు నేను అడ్డంగా నేను నా శక్తి వంచన లేకుండా పనిచేసినానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గతంలో శాసనసభ సీటు నేను అడగలేను, ఎందుకంటే మరి ప్రభాకర్ అన్న ఆయన ఆశ అడగడం భావ్యం కాదు. మరి ఎమ్మెల్యే ఓడిపోయినప్పటికీ కూడా మరి ఆయన ప్రజల మధ్యలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన పూర్తి మద్దతు ఇస్తూ నేను పూర్తిగా నా శక్తి వంచన లేకుండా ఆయనను గెలిపించడం జరిగింది. అదేవిధంగా మరి హరీష్ రావు గారు ఏ ఆదేశాలు ఇచ్చినా మరి ఎన్ని బై ఎలక్షన్లో కూడా నేను పోయి పనిచేయడం జరిగింది. ఈ దాకా పార్టీ నుంచి కానీ ఇతరుల నుంచి కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నా సొంత డబ్బులు పెట్టుకొని ఇన్ని ఎలక్షన్లో నేను పనిచేసి నా శక్తి వంచన లేకుండా పనిచేసి నా కృషి వల్ల ప్రతి ఒక్క గెలిచిన అభ్యర్థికి నా కృషి ఉంది, నా కార్యకర్తల సపోర్ట్ కూడా ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 40 ఏళ్ళ నా రాజకీయ జీవితంలో నేను ఏనాడు ఏది ఆశించలే. ప్రజల సంక్షేమమే నా ధ్యేయము, పేద ప్రజలే నాకు అండ, పేద ప్రజల సంక్షేమం కోసం నేను ఇవాళ దాకా పనిచేస్తున్నా, రేపు కూడా వాళ్ళ కోసం నేను పనిచేస్తా. ఇక్కడ కావాల్సింది ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు ఉండడానికి ఒక గూడు, మూడు పూటడానికి ఇంత పని, వీటి మీదనే నా పోరాటం అంతా జరిగింది. జ్యోతిరావు పూలే జయంతి ఎవ్వరి చేయని రోజుల్లో 80, 81లో నేను ఇక్కడ ఆయన జయంతిని ఏర్పాటు చేసిన చరిత్ర నాది. వీరమల్ల గౌడ్ అనే హెడ్ మాస్టర్ జ్యోతిరావు పూలే చరిత్ర ఇదని మాకు చెప్పినప్పుడు అప్పుడు బీసీ సంఘం జిల్లా నాయకునిగా, తర్వాత జిల్లా అధ్యక్షునిగా, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను పనిచేస్తూ ఉన్నా. బీసీ వర్గాలకు, అగ్రవర్ణాలకు మా నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఈ రామచంద్రారెడ్డి గారు వాళ్ళ నాయకత్వంలో 35 ఏళ్ళు పనిచేసి ప్రజాసేవ చేసే అదృష్టం నాకు కలిగింది. గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఇక్కడ ఈ ఈ పార్లమెంట్లో ఉన్న శాసనసభ్యులందరూ కూడా నాకు సహకరించి నన్ను పార్లమెంటుకు పంపించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పార్లమెంటు నుంచి వచ్చే బడ్జెట్ కానీ, పథకాలు కానీ గ్రామ గ్రామాన చేరే విధంగా రైల్వే కానీ, అదేవిధంగా ప్రాజెక్టులు కానీ మన ప్రాంతానికి రావడానికి నా వంతు కృషి నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. నాకన్నా జూనియర్లు, నాతో పనిచేసినటువంటి వ్యక్తులు కూడా శాసనసభకు పోయినారు. రాజశేఖర రెడ్డి మరణం సంభవించడం వల్ల నేను శాసనసభకు పోలేకపోయినా. ఆయన ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆయన మరణించడం తీరని లోటు. ఆయనను జీవితంలో నేను బతుకున్నంతకాలం మరవ. ఇలా నా కార్యాలయంలో ఆయన ఫోటో ఉంటుంది. పొద్దున్న లేచి ఆయన పూజ చేసి నా సీట్లో పోయి కూర్చొని ఆ తర్వాత ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని నా తోటైన మేలు నేను ప్రజలకు చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే ఇలా కేసీఆర్ గారు మా పైన దయదలిచి మా సంగారెడ్డి నియోజకవర్గానికి మెదక్ పార్లమెంటు టికెట్ ఇచ్చి ఆయన మాకు మేలు చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ ప్రాంతం అభివృద్ధి చాలా అవసరం, చాలా వెనుకబడి ఉంది. మా సంగారెడ్డి ప్రాంతం ఇండస్ట్రియల్ ఏరియా అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రాజెక్టులు లేవు. మరి రైతులకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులను కొట్లాడి తీసుకొచ్చి ఇక్కడ నేను మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని కూడా నేను చెప్తా ఉన్నా. ఇలా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతర పోరాటం చేసి ఎన్నికలలో విజయం సాధించడానికి నా శాయశక్తులు నేను కృషి చేసినాను. ఇవాళ ప్రభాకర్ అన్న కూడా ఎన్నడూ కూడా ఒక్క రూపాయి ఇవాళ రోజు ఒక్క రూపాయి కూడా మేము తీసుకోకుండా నా సొంత డబ్బులు పెట్టి ఈ ఎన్నికలలో పనిచేసి నేను ఆయనను గెలిపించడం జరిగింది. వీళ్ళందరి సపోర్ట్ నాకు ఇవ్వాలని నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, వారిని ఆశిస్తూ ఉన్నా. 40 ఏళ్ళ రాజకీయ జీవితానికి నాకు పార్లమెంటు సీటు తప్పకుండా మీరు సపోర్ట్ నాకు చేయాలని, కేసీఆర్ మనసు మళ్ళీ నాకు సంగారెడ్డి ప్రాంతానికి కేసీఆర్ నాకు టికెట్ ఇచ్చినట్టయితే సంగారెడ్డి ప్రాంత ప్రజలు కేసీఆర్కు రుణపడి ఉంటామని, కేసీఆర్ ఆదేశానుసారం మేము పార్టీ కోసం పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా ఈ సమావేశానికి వచ్చిన మా హీరాలాల్ గారు, రవి గారు, అదేవిధంగా పరశురాం గారు, మా బీసీ సంఘం జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు వెంకటేశం గారు, అదేవిధంగా మా డైరెక్టర్ రాజమల్లారెడ్డి గారు, మా పెద్దలు మిత్రులు అన్న జగ్గా సింగ్ గారు, సుధాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మన శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా ఎంతోమంది వస్తూ ఉన్నారు. మరి జిల్లాలో అన్ని గ్రామాలలో మేము చేసిన సేవలు 40 ఏళ్లలో రోడ్లు వేయించినాము.
అదేవిధంగా వీధి లైట్లు పెట్టించినాము, స్కూళ్ళు కట్టించినాము, చేద బావులు కొట్టించినాము. ప్రజలకు ఎక్కడ నీటి సమస్య లేకుండా ట్యాంకర్లు పెట్టి నీళ్లు తాపినటువంటి చరిత్ర మాది. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి, జిల్లా కేంద్రంలో ఉండి నేను ప్రజాసేవలో నీ 24 గంటలు నా సేవలు ప్రజలకు అందించినటువంటి సంగతి ప్రజలు గుర్తించి ప్రజల అండ, ప్రజల అండదండలు, ప్రజల మద్దతు నాకు పూర్తిగా ఉందని ప్రజలు నన్ను పూర్తిగా వాళ్ళు ఎంపీగా నన్ను కోరుకుంటున్నారని నేను మాజీ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేసినాము, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము అధికారులతోటి ప్రజలను తీసుకొని పోయి రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ మరి వేల సంఖ్యలో ఇప్పించినటువంటి చరిత్ర. అప్పుడు తెలుగుదేశం పీరియడ్లో వాళ్ళు చేసిన గ్రామ గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మేము కలెక్టర్లతో మాట్లాడి అక్కడ అప్పుడు ఉన్నటువంటి మంత్రి దేవేందర్ గౌడ్ కానీ మరి ఇంకా కొంతమంది మంత్రులను కూడా కలిసి ప్రాంత అభివృద్ధికి బాబుమోహన్ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళతోటి ఈ మా సంగారెడ్డి ప్రాంత అభివృద్ధికి కూడా నిధులు కేటాయింపించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని నేను దౌలతాబాద్ వచ్చినప్పుడు అప్పుడు నేను సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా పట్టణ అభివృద్ధి కోసం నిధులు అడిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇక్కడ నిధులు ఇచ్చి కూడా ఈ సంగారెడ్డి అభివృద్ధికి తోడ్పడ్డ విషయం కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా సేవలను గుర్తించి మరి కేసీఆర్ గారు మాకు పార్లమెంట్ సీటు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.